ఇన్ఫర్మేషన్. సో మీడియాలోని ట్రూతే వేస్తారు మోస్ట్లీ, కాకపోతే దాన్ని మిస్ఇంటర్ప్రిట్ రాంగ్గా కొంతమంది చేస్తూ ఉంటారు. సో ఇలాంటి వాటికి టెన్షన్ పడిపోయి ప్రేగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మీకు అట్లాంటివి ఏమైనా మిస్ఇన్ఫర్మేషన్ అని అనిపిస్తే you can raise a complaint. మీరు సైబర్ క్రైమ్లో కానీ మా దగ్గర కానీ కంప్లైంట్ రేజ్ చేయొచ్చు ఎవరైనా ఇలాంటివి చేస్తే. మోస్ట్లీ ఇట్లాంటివి ఏమైతే ఉంటాయంటే we are concentrating on counselling also. మనకి రిఫార్మ్ సిస్టంలో ఇలాంటివి ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పుడు కేసులు పెట్టడం అవనివ్వండి, కౌన్సిలింగ్ చేయడం అనేది డిఫరెంట్ స్ట్రాటజీస్ ఉంటాయి. సో మాకు కమర్షియల్ క్వాంటిటీస్, రిపీటెడ్ అఫెండర్స్ ఇట్లాంటి వాళ్ళని ఒకలా డీల్ చేస్తూ ఉంటాము. తెలిసి తెలియకుండా స్టార్టింగ్ ఫేజ్లో ఉన్నప్పుడు ఒకలా డీల్ చేస్తూ ఉంటాం. సో దీనికి ప్రేగా పడేది చాలా మంది students, workers. So we are being very strict about it. No need to worry about that.
మా సభ్యులకు కొంత ఈ మెడిసిన్ పైన కాకుండా చట్టం పైన ఏ అధికారాలు ఉన్నాయి, ఏం చేయాలా, మనం ఏ ఏ విధంగా చట్టం.